హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను బెల్లంతో పూరీలు అయితే చేసిన, నిజంగా చాలా బాగున్నాయండి. చూడండి ఎంత పొంగినాయి కదా. నార్మల్గా పూరీలు చేస్తే చాలా పొంగుతాయి కదా, సేమ్ అట్లనే నేనైతే బెల్లంతో కూడా చేసిన, నిజంగా మస్తు అయితే పొంగినాయి. చూడండి ఎట్లా ఉన్నాయో, చాలా మెత్తగా అయితే ఉన్నాయి. చింపి కూడా చూపిస్తున్నా, నిజంగా చాలా అంటే చాలా బాగుంది. మరి ఈ వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఈ బెల్లం పూరీలు ఎట్లా చేసినా చూడండి, ఓకేనా? ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక గ్లాసు గోధుమ పిండి అయితే తీసుకున్నా. తర్వాత సగం గ్లాసు మైదా పిండి అయితే తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూను ఉప్పు అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే సరిపోతుందండి. తర్వాత చిటికెడు వంట సోడా అయితే వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు వంట సోడా రెండు పిండిలో కలిసేటట్లయితే ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. తర్వాత నేను ఇక్కడ చిన్న చాయ్ గ్లాస్ ఉంటుంది కదా, చాయ్ గ్లాసు నీళ్లు పోసుకొని కలుపుకుంటున్న పిండిని అయితే మొత్తము. నేను మొత్తం అయితే ఏం కలుపుకోను, జస్ట్ చాయ్ గ్లాసు నీళ్లు మాత్రమే నేను వాడుతున్నా. తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ పావు కిలో బెల్లం అయితే తీసుకున్నా. నేను పావు కిలో బెల్లం అయితే మొత్తం వేయను, సగం మాత్రమే వేస్తున్నా. ఈ విధంగా చించుకొని సగం మాత్రమే అయితే వేస్తున్నా. ఎందుకంటే మా ఇంట్లో తీపి తక్కువ తింటారు కాబట్టి నేను సగమే వేస్తున్నా. తర్వాత ఈ సగం అయితే ఇప్పుడు పొయ్యి మీద చాయ్ గ్లాసు నీళ్ళు పెట్టుకొని పొయ్యి మీద అయితే కరిగించుకోవాలి. ఇంకా బెల్లం మొత్తం కరిగిన తర్వాత కిందికి దించుకొని చాయ్ జాలి ఉంటుంది కదా, దాంతో అయితే వడగట్టుకొని పిండిలో అయితే పోసుకోవాలి. పిండిలో పోసుకొని గంటెతోటి అయితే కలుపుకోవాలి. చేయితోటి కలిపితే కాలుతుందని నేను గంటెతోటి అయితే కలుపుకుంటున్నా అండి. ఇంకా నేను బెల్లం నీళ్ళు అయితే మొత్తం పోసుకున్నా. ఒకవేళ లూజ్ అయినట్లయితే కొంచెం గోధుమ పిండి అయితే యాడ్ చేసుకోండి, మైదా పిండి అయితే ఏం వద్దు. ఇంకా ఈ విధంగా చపాతీ పిండిలాగా అయితే కలిపి పక్కన ఉంచుకోవాలి. 10 నిమిషాలు అయితే మూత పెట్టుకొని పక్కన ఉంచుకున్నాం కదా. 10 నిమిషాల తర్వాత చూడండి పిండి అయితే మంచిగా అయితే నానిపోయింది. మళ్ళీ ఒకసారి అయితే ఈ విధంగా చేయితోటి అయితే కలుపుకోవాలి. చేతితోటి కలుపుకున్న తర్వాత చేయికి కొంచెం ఆయిల్ పెట్టుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. మనం పిండి ఎంత మంచిగా కలిపితే పూరీలు కూడా అంత మెత్తగా అయితే వస్తాయి. తర్వాత కొంచెం కొంచెం పిండి తీసుకొని ఈ విధంగా ఉండల్లాగా అయితే చేసి పక్కనైతే ఉంచుకోవాలి. మనకు పూరికి ఎంత అయితే సరిపోతుందో అంత పిండి అయితే ఇంకా ఉండల్లాగా వేసుకొని ఫస్ట్ అయితే పక్కన ఉంచుకోవాలి. ఇట్లా వేసి పెట్టుకుంటే పూరీలు కొంచెం దబదబ అయితే అవుతాయి. అందుకోసమని నేనైతే ఫస్ట్ ఇట్లానే వేసి పెట్టుకుంటున్నా.
ఫ్రెండ్స్, నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఏం లేదండి, నేను వీడియోలో కనిపిస్తూ చేయాలా లేదంటే కనపడకుండా ఇట్లనే వేయాలనా, ప్లీజ్ నాకైతే చెప్పండి అబ్బా. ప్లీజ్ నేను ఒక ఫ్రెండుగా అనుకొని నా కామెంట్ అయితే పెట్టండి ప్లీజ్. కనిపిస్తూ చేయండి అంటే నేను కనిపించుకుంటూనే వీడియో అయితే చేస్తాను. లేదు ఇట్లనే పెట్టండి అంటేనేమో నేను ఇట్లనే వీడియోలు అయితే పోస్ట్ అయితే చేస్తాను. ఇంకా నేనైతే ఇంకో ఈ విధంగా ఉండల్లాగా అయితే వేసుకున్నా కదా, ఒక్కొక్కటి అయితే తీసుకొని ఈ విధంగా చపాతీ పీట మీద అయితే చేసుకుంటున్నా. చిన్నగా మన పూరీ సైజు ఎంతైతే ఉంటుందో అంత అయితే చేసుకుంటున్నా చూడండి. నేను ఇంకా 2-3 అయితే చూపిస్తున్నా. ఇంకా 2 చేసిన తర్వాత ఇప్పుడు పొయ్యి మీద అయితే నూనె అయితే కాగిందో లేదో అయితే నేనైతే టెస్ట్ అయితే చేస్తున్నా. కొంచెం పిండి వేసి చూస్తే కాగింది. ఇంకా అది గంటెతోటి అయితే బయటికి అయితే తీసిన తర్వాత ఒక్కొక్క పూరి అయితే వేసిన చూడండి. చాలా అంటే చాలా పొంగుతున్నాయి అసలు. నిజంగా చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చినాయి. నిజంగా నాకైతే మస్తు అనిపించింది. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయి కదా, నిజంగా చాలా పొంగుతున్నాయండి. ఒక పూరి అయితే వేసిన తర్వాత రెండో పూరి కూడా అయితే వేసి చూపిస్తున్నా చూడండి. రెండోది కూడా అయితే మస్తు పొంగింది, నిజంగా చాలా అంటే చాలా పొంగింది. చూడండి ఎంత బాగా పొంగింది కదా. ఇంకా నేను అన్నీ ఇదే విధంగా అయితే చేసుకున్నా అండి బెల్లం పూరీలు అయితే. కాకపోతే వీడియో మొత్తం అయితే చూపించలేదు, లెంతీ అవుతుందని. చూసిండ్రా ఎంత బాగా వచ్చినాయి కదా, నేను మొత్తం చేసి చూపిస్తున్నా చూడండి. మొత్తం ఎట్లా పొంగినాయి కదా పూరీలు అయితే, మస్తు పొంగినాయి అసలు. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తుంది కదండి మీకైతే. నాకైతే అట్లనే అనిపిస్తుంది, నిజంగా ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తుంది. చూడండి ప్రతి ఒక్కటైతే చూపిస్తున్నా, చాలా అంటే చాలా మంచిగా అయితే పొంగినాయండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా. వీడియో నచ్చితే చిన్న లైక్ ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, ఓకేనా. బాయ్ బాయ్. నచ్చితే షేర్ చేయండి.